మత్తు ఒక గమ్మత్తుగా మిమ్మల్ని చిత్తు చేస్తుంది. మత్తు ఒక గమ్మత్తుగా మిమ్మల్ని చిత్తు చేస్తుంది. ఎంత ముద్దు ముద్దుగా మీ లోపల ఇంజెక్ట్ అవుతుందో అంత ముందర ముందరగానే మీ సమాజం నుంచి, మన జీవితం నుంచి మీరు ఎగ్జిట్ చేస్తుంది. కాబట్టి మత్తు అనే చిత్తులో పడకుండా మమకారం, వాత్సల్యం అనే గుణంతో ముందుకెళ్ళి అమ్మ నాన్నను గౌరవిస్తూ, పెద్దలను పూజిస్తూ, విద్యా అభ్యాసాన్ని బోధించే అధ్యాపకులను గౌరవిస్తూ, సమాజంలో ముందు అడుగు వేస్తూ, మన గమ్యాన్ని సాధిస్తూ, మన సంకల్పాన్ని పూర్తి చేస్తూ ఒక ఉన్నత స్థాయిలో ఎదగాలనేదే మా కాన్సెప్ట్. అటువంటి విషయాన్ని తీసుకుంటూ ముందుకు కొనసాగుదాం. ఈ మత్తు ఎలా ఉంటుంది అంటే నెమ్మది నెమ్మదిగా తీసుకుంటున్నప్పుడు చాలా కలర్ఫుల్గా, అంటే ఫీలింగ్ చాలా బ్రహ్మాండంగా వస్తుంది. వెన్ ఎప్పుడైతే తీసుకుంటామో, ఇంజెక్ట్ అవుతుందో. అయితే దా ఎందుకు అలా జరుగుతుంది అంటే, ఫస్ట్ క్వశ్చన్, ఎందుకు మత్తును తీసుకుంటారు? మొదటి ప్రశ్న. ఎందుకంటే క్షణపాటి ఉత్సే ఉత్తేజాన్ని కల్పిస్తుంది కాబట్టి. కానీ వంద సంవత్సరాల జీవనాన్ని నాశనం చేస్తుంది అని మర్చిపోతున్నారు యువత. దీంట్లో ఎంతమంది తల్లి తల్లిదండ్రులు అనుకుంటున్నారు వందల కోట్లు నా కొడుకు సంపాదించాలి, నా కూతురు సంపాదించాలని? ఎందరు అంటున్నారు? Please raise your hands. వందల కోట్లు సంపాదించాలి నా కొడుకు కానీ కూతురు కానీ ఎందరు అనుకుంటున్నారు? One two three four five finger స్టిక్లో ఒక సేమ్ నెంబర్స్. కానీ ఎందరు తల్లిదండ్రులు అనుకుంటున్నారు నా కొడుకు నా కూతురు వంద సంవత్సరాలు పైన బతకాలి అని? ఎందరు అనుకుంటున్నారు? ఎవరు అనుకుంటలేరా? నువ్వు నేను కాదు, ప్రతి ఒక్క తల్లిదండ్రి అనుకునేది అదే, నా కొడుకు నా కూతురు వంద సంవత్సరాలు ఆరోగ్యంతో ఐశ్వర్యంతో జీవించాలి. Yes or no? నువ్వు నేను కాదు, ప్రపంచమంతా కోరుకుంటుంది, అవునా కదా? మరి అటువంటి అమ్మా నాన్నను మన శోకానికి గురి చేద్దామా? చేద్దామా? చేద్దాం. Very good. అంటే మిస్అండర్స్టాండింగ్, చేయకూడదు అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను, నో ప్రాబ్లం. రైట్, అంటే నో ప్రాబ్లం. రైట్.